Welcome to Don Media. తాడేపల్లిగూడెంలో ఎన్నికల సందడి మొదలైంది. రాజకీయ నాయకులు ఒకరి మీద ఒకరు వ్యాఖ్యలు చేసుకుంటున్నారు. జనసేన నాయకుడు ఉంగరాల శ్రీనివాస్ ఇంటి దగ్గర ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు మాట్లాడుతూ తాడేపల్లిగూడెంలో మాజీ ఎమ్మెల్యే కొట్టు సత్యనారాయణ విచక్షణ కోల్పోయి మాట్లాడుతున్నారని, షాడో ఎమ్మెల్యే అని బొలిశెట్టి శ్రీనివాస్ అవినీతికి పాల్పడుతున్నాడంటూ అసత్య ఆరోపణలు చేస్తున్నాడని, అసలు అవినీతి గురించి మాట్లాడే అవినీతి పరుడు కొట్టు సత్యనారాయణ, నీ హయాంలో ఇల్లు కట్టుకోవాలంటే లంచం, పొలం అమ్ముకోవాలంటే లంచం తీసుకునే నువ్వు ఎమ్మెల్యే బొలిశెట్టిపై వ్యాఖ్యలు చేసే అర్హత నీకు లేదన్నారు. నీ కొడుకు నీవు మంత్రిగా ఉన్నప్పుడు మంది బాటిల్ ఇస్తే తిరుమల తిరుపతికి టికెట్లు ఇచ్చేవాడని, ఎప్పటికైనా అసత్య ఆరోపణలు మాని ఆరోగ్యకరమైన రాజకీయాలు చేసుకోమని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, వీర మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చేశాడని ఒక్క శంకుస్థాపన చేయడం చూపించమనండి. ఇవాళ ఆయన మేము పొరుగురులు వెళ్తే మేము ఎంత అవమానాలు ఫేస్ చేసామంటే ఎక్కడికక్కడ రోడ్లు గోతులు పడిపోయి, మీ ఎమ్మెల్యే గారికి రోడ్లు కనపడతలా, మీ గుడిలో వచ్చే రోడ్డు గుడి నేషనల్ హైవేలో ఏమో ఉంది. ఇటు చూసిన 50 కిలోమీటర్ల మధ్యలో ఉన్నాం మనం. ఇక్కడ ప్రతి వాడు ఏదో రకంగా గుడు ఇటు గుడు ఇటు రావులపల్లి వెళ్ళినా ఇటు వెళ్ళినా గుడి నుంచి వెళ్ళాలి, ఇటు ఏలూరు వెళ్ళినా ఇటు భీమవరం వెళ్ళినా ఇటు జంగాడు వెళ్ళినా ప్రతి వాడు మమ్మల్ని అడిగేవాడు, తిట్టేవాడు. అలాగే ఒక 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 బాటసారి అడిగాడట, ఆయన ఫోన్ చేస్తే ఆయన ఎడగాడం అడిగాడట, మీరు రోడ్లు బాగాలేదంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి నేను చూపిస్తాను అన్నాడట. ఈయన ఉండగా ఒక రోడ్డు కూడా పొడ్చలేకపోయాడు ఏ రోజున కూడా, ఒక గోతులు కూడా పొడ్చలేదు. అలాగే వాటర్ సమస్యను విపరీతంగా ఫేస్ చేశారు అందరూ. మీ కొడిసే గోదావరిలో నీళ్ళు వెళ్ళిపోయిన పర్లేదు, మీ కొడిసేచడానికి ఒక అరగంట ఎక్స్ట్రా నీళ్ళు ఇవ్వలేడని అడిగేవారు. ఈయన లెక్కలు చెప్పేవాడు, మేము వెళ్ళి అడిగితే లెక్కలు చెప్పేవాడు. ఈయన వాటర్ కూడా ఇవ్వలేదు ఏ రోజున కూడా. అలాగే నువ్వు కార్యకర్తలు అందరినీ చాలా నీచంగా చాలా చూసావు నువ్వు. అదే నిజంగా నువ్వు చూడలేదు అనుకుంటే నువ్వు ఆ రోజు పేమెంట్ తెచ్చుకున్నావు కొంతమంది నాయకుల్ని, ఆ నాయకులేరు నీ కూడా. అలాగే నువ్వు నీళ్ళని నీ కూడా ఉన్నాడు ఎలక్షన్ క్యాంపెయిన్లో, వడ్డీ రఘురామ్ నీ కూడా ఉన్నాడు, అలాగే గొర్రెల శ్రీనివాస్ నీ కూడా ఉన్నాడు, నీ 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 గెలుపులో ముఖ్య పాత్ర వహించిన నిమ్మల్లాని నీ కూడా ఉన్నాడు, ఆ అంతకుముందు పాత్ర వహించిన నిమ్మల్లాని నీ కూడా ఉన్నాడు, అలాగే మన అజయ్ ఉన్నాడు, తానేటి అజయ్ ఉన్నాడు, అలాగే రాజా త్రినాథ్ ఉన్నాడు. ఏరి రోజు నువ్వు ప్రెస్ మీట్ పెడితే ఏరి కార్యకర్తలు ఏరి ఎవరన్నా ఉన్నారు నీ కూడా ఉన్న నలుగురు చెంచాగాళ్ళు వేసుకున్నా, వాళ్ళకి ఒక్కొక్కరికి రెండేసి పదవులు ఇచ్చినా చెంచాగాళ్ళు పెట్టి కూర్చున్నావు నువ్వు. అంతేగాని నిజమైన కార్యకర్త ఎవడ నీ దగ్గర ఉన్నాడు ఒకటి చూపించు. ఇవాళ నీ టార్చర్ తట్టుకోలేక ముత్యాల ఆంజనేయులు వెళ్ళిపోయాడు బయటికి, కాదా? దాని సమాధానం చెప్పాలి మీరు. ముత్యాల ఆంజనేయులు ఎందుకు వెళ్ళిపోయాడు వాళ్ళ మీ టార్చర్ తట్టుకోలేక? ఇంతమంది గతంలో కూడా నువ్వు ఈత కూడా తాతేజీని నువ్వు ఎలా ఏపించు తప్పావు ఊరందరికీ తెలుసు. ఆయన కూడా మలమల మార్చిపెట్టి తప్పావు. ఆయన నీ టార్చర్ తట్టుకుని బతికి బతకడం కష్టమైంది పరిస్థితి. మీరు గతం నుంచి కూడా మీరు ఎవరికేమీ తెలియదు అనుకోవద్దు, మీరు అందరికీ తెలుసు. మా కార్యకర్తల్లో ఇంతమంది మేము మీకోసం, మేము మీరు అధికారంలో లేనప్పుడు మీ జెండా మోసాం, మీకోసం మేము పాటలు పడ్డాం కాదని మీరు చెప్పండి. ఛాలెంజ్ మీరు దేనికైనా మేము రెడీ. మీరు అధికారం వచ్చినప్పుడు మేము దేనికైనా మేము ఉపయోగించుకున్నా.
మీరు కార్యకర్త వస్తే నోటు కొవ్వు కొలిది నువ్వు ఎంత మాట వస్తే అంత మాట, ఎలా అంటే అలా అన్న రోజులు ఉన్నాయి నువ్వు. అలాగే నువ్వు అధికారం వచ్చిన తర్వాత నువ్వు నీ అహంకారాన్ని అంతా ప్రదర్శించు, నీకున్న కొవ్వు అంతా చూపించు. మేము అందుకనే నీకు చాలా దూరంగా ఉన్నాం. నీ దగ్గరికి ఏ రోజు నీ పని కోసం రాలేదు. నువ్వు ఊరు వాళ్ళకి అందరికీ చేసిన పని కూడా కార్యకర్తలకే నేను ఆడి కోసం తిరుపతికి వస్త్రం ఇచ్చాను, దానికి ఇది ఇచ్చాను, ఇటు రోడ్డు పోసానని చెప్పు. అది నీ సొంత సొమ్ములతో నువ్వు పోసింది కాదు, ప్రభుత్వ డబ్బులతో ప్రభుత్వ పరంగా పోసిన డబ్బు అది. నువ్వు సొంతంగా ఏ కార్యకర్త కరోనాలో చచ్చిపోతే నువ్వు వెళ్ళి ఎవరికైనా 10 రూపాయలు సాయం చేస్తావా? అదే బొలిశెట్టి సీని గారు బోలు రకాల సాయం చేశారు. ఇవాళ తోటగోపి గారు నువ్వు షాడో ఎమ్మెల్యే, షాడో ఎమ్మెల్యే అంటావట. షాడో ఎమ్మెల్యే అయితే ఆయన 10 మందికి ఉపకారం చేస్తాడు. విజయవాడలో హాస్పిటల్లో బెడ్ మీద ఉన్నా ఎవడన్నా ఫోన్ చేస్తే ఇమీడియట్ గా చేతనే సాయం చేస్తున్నాడు ఆయన. ఆయన చేతనే చేస్తున్నాడు. నీకు మళ్ళీ కమిషన్లు తీసుకున్నాడా? ఇవాళ నీ వల్ల నువ్వు తీసుకున్న కమిషన్ వల్ల మాలంటోడు ఎంతో అవమానం పాలు పొందావు. నువ్వు తీసుకున్న కమిషన్ వల్ల నువ్వు ఎంతమంది నాకు తెలిసిన వాళ్ళు, నాతో పాటు నేను ఓట్లు వేయించిన వాళ్ళు అందరి దగ్గర కూడా నువ్వు కమిషన్ తీసుకున్నావు. ఈ విషయం కావాలంటే నేను రుజువులతో సహా నిలబడడానికి ఛాలెంజ్గా నిలబడతాను. నువ్వేమన్నా నా ఛాలెంజ్ని స్వీకరించే ఉద్దేశం ఉంటే చెప్పు. నువ్వు నీ దగ్గర వాళ్ళందరూ డబ్బులు ఇచ్చేస్తానని చెప్పి వాళ్ళని పంపిస్తాను అందరూ నీ దగ్గరికి, నువ్వు ఛాలెంజ్ నిలబడగలిగితే. అలాగే నువ్వు శ్రీని గారి అబ్బాయిల్ని, గోపి గారి అబ్బాయిల్ని నువ్వు విమర్శిస్తున్నావు. నీ కొడుకు నీ పుత్రరత్నం ఏమైనా గొప్పడా? నువ్వు 2000 ఎలక్షన్ ముందు నీ కొడుకు ఎవరికే కనపడలా, ఇంట్లో కూర్చున్నాడు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత నీకు అధికారం వచ్చిన తర్వాత నెమ్మలానికి పోగబెట్టి పంపించేసి నీ కొడుకు అతను షాడో ఎమ్మెల్యే కింద ప్రవర్తించాడు. కొంతమంది చెంచాగాళ్ళు పెట్టుకుని రాజకీయం చేశాడు. ఇవాళ నువ్వు కష్టాల్లో ఉన్నావు కదా, నీ కొడుకు నీ కూడా ఉండాలి కదా. కానీ గోపి గారు కష్టాల్లో ఉన్న గోపి గారు కొడుకున్నాడు, శ్రీని గారి కష్టాల్లో ఉన్న శ్రీని గారు కొడుకు, నీ కొడుకు వాళ్ళు కూడా ఉన్నాడా? నువ్వు వాళ్ళ పిల్లల్ని విమర్శించాడు, నీ కొడుకు ఏం చేశాడు గతంలో నువ్వు ఆలోచించుకోవాలి బాధ్యత నీకు ఉంది. నీ కొడుకు వాళ్ళు ఇక్కడ ఉన్నాడా? అక్కడికి ఆధార్ కార్డుతో సహా మార్పించిన హైదరాబాద్ వెళ్ళిపోయాడట. నీ కొడుకు ఏమన్నా వాళ్ళకి పార్టీ కార్యక్రమాలు చేస్తున్నాడా? నువ్వు మాట్లాడేటప్పుడు ఏదైనా సరే నువ్వు మంచి చెడు, పాపం పుణ్యం, ధర్మ ధర్మం ఆలోచించి మాట్లాడు. నీకు ఒంటిలో అహంకారం ఉందని, నోట్లో కొవ్వు ఉందని మాట్లాడితే ప్రజలు ఇప్పుడు నీకు భయంకరమైన శిక్ష వేశారు. మేము ఎవరం కూడా నీకు అప్పుడే జగన్మోహన్ రెడ్డి చెప్పాను, నీకు టికెట్ వద్దు, నీకు ఇస్తే సంఘనాయకు నువ్వు కూడా పోతావు కారు చెప్పు. ఇంటెలిజెన్స్ వాళ్ళు మా దగ్గరకు వస్తే అయినా నీకు టికెట్ ఇచ్చాడు. నీకు ఇచ్చినందుకు అతను కూడా శిక్ష అనిపించాడు. నువ్వు ఏ పార్టీలోనే నేను నెగ్గడానికి ఎవరో ఏ కార్యకర్త కూడా సుముఖంగా లేడు అని తెలియజేస్తున్నాం మేము. నువ్వు ఏ పార్టీలోనే నెగ్గనవరం కూడా నీకు రాజకీయ భవిష్యత్తు కూడా లేదు. నీకేమన్నా పద్ధతే మర్యాద ఉంటే నువ్వు మంచి సలహాలు ఇవి, ప్రజలకు ఉపయోగపడేలా మాట్లాడు, మంచి విమర్శించు, చెడుని ఖండించు. అంతేగాని నువ్వు వాళ్ళ రౌడీలు, వీళ్ళ గోండాలు, వీళ్ళు ఇది నువ్వు చేసిన గోండాగిర్లు రాండగిర్లు మాకు బోలెడు తెలుసు. చెప్పమంటావా పత్రికా ముఖంగా నేనే బయట పెట్టమంటావా? పెడతా, మాకు తెలుసు అన్నీ. ఎవరో ఇక్కడ పత్తితులు కాదు, ఎవరో నిజాయితీ పరులు కాదు. కానీ సందర్భానుకూలంగా ఒక చెడ్డ పని చేస్తే నలుగురు 10 మందికి ఉపయోగపడినప్పుడు అది చెడ్డ పని అవ్వదు. ఆ విషయం నువ్వు తెలుసుకోవాలి. నేను ఉండగా లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా ఉంది, అది కరెక్ట్గా ఉందంటే ఏ టైంలో లా అండ్ ఆర్డర్ ఇప్పుడు శ్రీని గారు చైర్మన్ గా ఉన్నాడు, ఏం గొడవలు అవ్వదు కదా. నువ్వు చైర్మన్ గా నువ్వు ఎమ్మెల్యేగా లేకపోయినా నువ్వు మనకెళ్ళడం మీద తగ్గుకెళ్ళవు, గొడవకెళ్ళవు, నీతో పాటు కార్యకర్తలందరినీ ఇరికిచ్చావు. వాళ్ళందరూ పోలీసులు చుట్టారు. ఇవాళ కార్యకర్తలందరినీ నేను సమావేశపరుస్తాను. ఇవాళ ఎవరికైనా రూపాయి ఖర్చు పెట్టినట్టుగా కానీ 10 రూపాయలు సాయం చేసినట్టుగా కానీ లేదు. మేమందరం వెళ్ళి వాళ్ళకి బెయిల్ ఇచ్చి బయటికి తీసుకొచ్చాం మేము. కాదని నువ్వు చెప్పగలే దమ్ము నీకుందా? మాకుంది. మేము ఎవరెవరికే బెయిల్స్ ఇచ్చి బయట తీసుకొచ్చాం, ఎలా బయట తీసుకొచ్చాం మేము చెప్తాం. ఎవరు డబ్బులు ఖర్చు పెట్టుకున్నాడు బయటకు వచ్చాడు. పార్టీలో కష్టపడి పనిచేసాం. నువ్వు ఏ రోజున గుర్తించావా? ఎవరికైనా పిలిచి నువ్వు తిరుపతి ఎక్కడ ఇచ్చావా? ఆఖరికి నువ్వు ఎంతో దిగజారిపోయి ఉంటే కొంతమందికి ఇచ్చిన పదవులు కూడా నువ్వు మళ్ళీ ఆఖరి టైంలో వచ్చిన పదవులు కూడా అమ్మేసుకున్నావు. దానికి రుజువులు నా దగ్గర కూడా ఉన్నాయి. నువ్వు అమ్మేసుకున్న పదవుల్ని, ఇచ్చిన పదవులు కూడా నువ్వు కాదని చెప్పగలుగుతావు? నువ్వు నా ఎదురుగా చెప్పు. నువ్వు చెప్పగలిగితే నువ్వు చేసిన నేను మాట్లాడగలుగుతాను. ఎందుకంటే నేను 20 ఏళ్ళు నీతో పాటు ప్రయాణం చేశాను. కానీ నీ పద్ధతి, నీ విధానం నచ్చక, నీలో ఉన్న రాక్షసత్వం నాకు నచ్చక, నీ అవినీతి కూడా నాకు నచ్చక నేను బయటకు వచ్చేసాను. నువ్వు ఇవాళ శ్రీని గారిని, గోపి గారిని విమర్శిస్తున్న బొలిశెట్టి రాజేష్ని, బొలిశెట్టి రాజా గారిని విమర్శిస్తున్న బొలిశెట్టి తోట రాజా గారిని విమర్శించేటప్పుడు నువ్వు, నీ కొడుకు, నీకున్నది ఇది ఏంటో నువ్వు ఒకరు ఆలోచించుకుని మాట్లాడితే బాగుంటుందని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను.